హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే అదిరిపోయే టేస్ట్లో నా స్టైల్లో టమాటో గొజ్జు ఎలా తయారు చేయాలనేది అయితే చూసేద్దాం. మనం చపాతీకి, రైస్కి, ముద్దకి కూడా ఇలా చేసుకొని తింటే చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేటువంటి టేస్టీ టేస్టీ టమాటో గొజ్జు అయితే మనం ఎలా చేసేయాలో అయితే చూసేద్దాం. సో ఇంతవరకు అయితే ఎవరు ఇలా చేసిండరు. సో నా స్టైల్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇందుకు కావాల్సిన పదార్థాలు అయితే మనం ఏమేమి తీసుకోవాలని అయితే చూసేద్దాం. సో మనకు కావాల్సినంత క్వాంటిటీలో మనమైతే చేసుకోవాలి. నాకైతే చిన్నగానే కావాలి. సో నేను అందుకోసం అనేసి నాలుగు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి తగినంత పచ్చిమిర్చి, ఆనియను, తెల్లగడ్డ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే మనం టమాటో గొజ్జు రెడీ చేసుకుందాం. సో ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా సాసులు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగలు అనేవి యాడ్ చేసుకుంటాను. సో ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసి బాగా ఫ్రై అయితే చేసుకుంటా ఉన్నాను. ఇందులోకి తెల్లగడ్డ అనేది బాగా దంచి వేసుకోవాలండి. అలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇవైతే బాగా ఫ్రై అయింది. ఇందులోకి అయితే టమాటో యాడ్ చేసుకుందాం. టమాటో అనేది ఆయిల్లోని బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఆయిల్లోనే ఒక త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. కొన్ని టమాటాస్ అయితే ఎక్కువ వాటర్ ఉంటుంది, కొన్ని టమాటాస్లో అయితే వాటర్ తక్కువ ఉంటుంది. సో అందుకనేసి కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటాను. బాగా కుక్ అవ్వాలి అందుకోసం అనేసి ఇందులో కొద్దిగా ధనియాల పొడి, మెంతం పొడి అయితే యాడ్ చేసుకుంటాను.
సో ఇది ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కుక్ అవ్వాలి. బాగా కుక్ అయిన తర్వాత సో ఇందులోకే కొద్దిగా వేరుశనగ గింజలు అనేవి వేయించి పెట్టుకుంటాను. శనగ్గింజలు అదేవిధంగా కొద్దిగా ఎండు కొబ్బరి వేసి పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. ఈ పేస్టు ఈ టమాటో గొజ్జులోకి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో టమాటో బాగా ఉడికింది. కొద్దిగా అయితే స్మాష్ చేసుకుంటాను. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల మనకు తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకోసం అనేసి కొద్దిగా అయితే స్మాష్ చేసి పెట్టుకుంటాను. సో ఇందులోకి నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి వేరుశనగ గింజల పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. సో టేస్టీ టేస్టీ టమాటో గొజ్జు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో అయితే టమాటో గొజ్జు ఇలా తయారు చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కానీ అదేవిధంగా రూమ్స్లో ఉండే వాళ్ళు, హాస్టల్స్కి వెళ్ళే వాళ్ళు కూడా తీసుకెళ్ళడానికి, స్టోర్ చేసుకోవడానికి కూడా ఒక టూ డేస్ కూడా చాలా బాగుంటుంది, ఏమీ కాదు. సో ఇలాగైతే చేసి చూడండి. చపాతీకి, అన్నంకి, ముద్దకి అయితే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. నా టమాటో గొజ్జు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, bye. So tasty tasty tomato గొజ్జు అయితే రెడీ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే మనం సర్వ్ చేసుకుందాం. సో టమాటా గొజ్జు రెడీ అయిపోయింది.